Hi, hello, welcome to CV9 news. నేను మీ వెంకటకృష్ణ. ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు వార్తా విశేషాలకి వెళ్ళిపోదామా? ఒంటిమిట్టలో ఓబీసీ లోన్ల ఇంటర్వ్యూలకు 156 మంది హాజరయ్యారు. కడప జిల్లా మండల కేంద్రమైన ఒంటిమిట్టలోని స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో మంగళవారం జరిగిన ఓబీసీ కార్పొరేషన్ లోన్లకు సంబంధించి 27 యూనిట్లకు గాను దరఖాస్తు చేసుకున్న 250 మందికి మండలంలో అన్ని బ్యాంకుల మేనేజర్లతో ఇంటర్వ్యూలు జరిగాయి. ఈ ఇంటర్వ్యూలకు 156 మంది హాజరయ్యారని ఎంపీడీఓ కేఆర్ఎం ప్రసాద్ అన్నారు. బ్యాంకుల వారీగా ఇంటర్వ్యూలకు వచ్చిన వారి లెక్క ప్రకారం ఉప్పరపల్లి ఏపీజీబీకి 14 మంది, ఒంటిమిట్ట ఏపీజీబీకి 30 మంది, కొత్త మాధవరం ఎస్బీఐకి 29 మంది, ఒంటిమిట్ట ఎస్బీఐకి 53 మంది, ఒంటిమిట్ట యూనియన్ బ్యాంకు సంబంధించి 30 మందికి ఇంటర్వ్యూలు నిర్వహించారు. అలాగే గ్రామాల వారీగా దరఖాస్తు చేసుకుని ఇంటర్వ్యూలకు హాజరైన వారు బ్రాహ్మణపల్లిలో ఒకరు దరఖాస్తు చేసుకోగా గైహాజరయ్యారు. చింతరాజుపల్లిలో 7 మంది దరఖాస్తు చేసుకోగా 5 మంది హాజరయ్యారు. దర్జిపల్లిలో నలుగురు దరఖాస్తు చేసుకోగా ఒకరు హాజరయ్యారు. గంగపేరూరులో 32 మంది దరఖాస్తు చేసుకోగా 22 మంది హాజరయ్యారు. గొల్లపల్లిలో నలుగురు దరఖాస్తు చేసుకోగా నలుగురు హాజరయ్యారు. కోనరాజుపల్లిలో నలుగురు దరఖాస్తు చేసుకోగా ఇద్దరు హాజరయ్యారు. కుడమలూరులో ఇద్దరు దరఖాస్తు చేసుకోగా ఒకరు హాజరయ్యారు. కొత్త మాధవరంలో 56 మంది దరఖాస్తు చేసుకోగా 34 మంది హాజరయ్యారు. మంగంపేటలో ఒకరు దరఖాస్తు చేసుకోగా వారు గైహాజరయ్యారు. మంటపంపల్లిలో 11 మంది దరఖాస్తు చేసుకోగా 8 మంది హాజరయ్యారు. పెన్నపేరూరులో 8 మంది దరఖాస్తు చేసుకోగా 5 మంది హాజరయ్యారు. రాచగుడిపల్లిలో 26 మంది దరఖాస్తు చేసుకోగా 14 మంది హాజరయ్యారు. ఒంటిమిట్టలో 94 మంది దరఖాస్తు చేసుకోగా 60 మంది హాజరయ్యారు. దీంతో ఇంటర్వ్యూలకు హాజరైన వారిలో 27 యూనిట్లకు సంబంధించి తొందరలోనే తుది జాబితాను వెల్లడిస్తామని CV9 న్యూస్కు ఎంపీడీఓ కేఆర్ఎం ప్రసాద్ తెలిపారు.